ఆత్మ సాక్షాత్కారం అంటే ఏమిటి? ఆత్మ సాక్షాత్కారం అనే పదాలకి అర్థం చెప్పుకుంటే ఆత్మ దర్శనమివ్వడమని. అయితే నిజంగా ఆత్మ దర్శనమివ్వదు. ఇతరులను మీరు చూసినప్పుడు దర్శనమవుతోంది. ఆత్మ మీ అసలు రూపం మీ ఎదురుగా నిలబడి మీకు కనిపించదు కదా. ప్రస్తుతం మీరు ఒక తొడుగు తొడుక్కొని జీవుడుగా ఉన్నారు. ఈ తొడుగులో కారణ, సూక్ష్మ, స్థూల శరీరాలనే మూడు పొరలున్నాయి. పైన ఉన్న స్థూల శరీరం అనే పొర ప్రతి వందేళ్లకి పోయి మళ్ళీ మళ్ళీ వస్తుంటుంది. మిగతా రెండు శరీరాలు మెరుగవుతూ చెడిపోతూనే ఉంటూనే ఉంటాయి. సాధన చేసి కారణ శరీరం అనే పొరని తొలగించినప్పుడు కారణ శరీరం యొక్క ప్రేరణ వల్ల ఏర్పడే మిగతా రెండు శరీరాల వ్యామోహం పోయి వాని అసలు స్వరూపం ఏదో మీకు తెలుస్తోంది. దానినే ఆత్మ సాక్షాత్కారం అంటారు. ఈ అనుభవాన్ని వర్గీకరించడానికి మరో మాట లేక ఈ మాటని వాడుతుంటారు. లోకా సమస్త సుఖినో భవంతు.